Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈరోజు వచ్చేసరికి ఇంటి ముందంతా కూడా చూసారు కదా, మంచిగా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేసుకొని ఇంకా ఇంటి ముందు తులసి కోట దగ్గర అంతా కూడా ఎర్రమన్ను పెట్టి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాము. అండ్ క్లైమేట్ కూడా కొంచెం మబ్బుల్లాగా ఉన్నిందనమాట మార్నింగ్ అయితే ఒక కాసేపట్లో ఒక ఎయిట్ నైన్ వరకు. మళ్ళీ దాని తర్వాత ఇంకా ఎండ అయితే వచ్చేసిందిలేండి. కాకపోతే బీభత్సమైన గాలి అనమాట, విపరీతమైన గాలి ఉండడం వల్ల బట్టలు ఆరేసుకోవడం ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. కాకపోతే చల్లగా ఉందన్నమాట కొంచెం ఈ గాలి వస్తూ ఉంటే, మన ఇంటి దగ్గర వేరే చెట్లన్నీ ఉన్నాయి కాబట్టి. ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కొంచెం కుడితవి ఉన్నాయండి. అంటే నైట్ గిన్నెలు కడిగే ముందు మనం వాడిందంతా కూడా ఉంటుంది కదా, అదంతా నేను ఆవులకి వేస్తే వేస్తాను. సో అదంతా తీసుకెళ్ళి ఆవులకైతే అక్కడ బకెట్ పెట్టుంటారనమాట, అందులో వేసేసామంటే వాళ్ళు తీసుకెళ్ళి ఆవులకి తాపిస్తారు. అండ్ వాళ్ళు మనకి వీక్లీ టూ టైమ్స్ అట్లా ప్యాడ్ అనేది ఇస్తారనమాట మనకి కల్లాపు చల్లుకోవడానికి. ఇంకా దాని తర్వాత మార్నింగ్ అయితే ఫస్ట్ నిద్రలేచి కిచెన్లోకి రాగానే ఇంకా పిండి అంతా కూడా బాగా పొంగిపోయిందండి. రాత్రి ఏమంటే నాకు కొంచెం అంటే మర్చిపోయాను అనమాట, మతిమరుపు ఎక్కువైందిలేండి ఈ మధ్య టైంలో. సో కొంచెం అట్లా మతిమరుపు వచ్చేసి ఇంకా నైట్ అయితే అసలు దోశ పిండి వేసుకొచ్చామన్న సంగతే మర్చిపోయి ఇంకా నేను పడుకునేసున్నాను. సో దానివల్ల ఏమైందంటే పిండి అంతా కూడా పొంగిపోయింది మార్నింగ్ లేచేసరికి. నైట్ ఏంటంటే వేసుకొచ్చిన వెంటనే ఒక రెండు మూడు గిన్నెల్లోకి అయితే తోడేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేదాన్ని. కావాల్సినప్పుడు కొంచెం కొంచెం అయితే వాడేదాన్ని. కాకపోతే ఇంకా ఈరోజు మర్చిపోయి పడుకునేయడం వల్ల ఇంకా మొత్తం పిండి అంతా చిందిపోయింది. అసలు నాకు లేవగానే ఫుల్ డిసప్పాయింట్ అయ్యాను. మార్నింగ్ ఎప్పుడైతే కొంచెం చిరాగ్గానో డిసప్పాయింటింగ్గానో లేస్తానో ఇంకా ఆ రోజంతా నాకు అలానే ఏదో ఒకటి అంటే చేసే ప్రతి పనిలో కూడా ఏదో ఒకటి ఇబ్బంది జరుగుతూనే ఉంటుంది. అట్లనే ఈరోజు కూడా ఒక పెద్ద ప్రమాదం కూడా తప్పింది నాకు కిచెన్లో. అదేంటనైతే మీరు వీడియో స్టార్టింగ్ నుండి స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట. కానీ నా టైం ఎంతో బాగుండిందండి ఈరోజు అయితే. చాలా భయమేసేసింది. ఇంకా పొద్దు పొద్దున లేచేసరికి ఇంకా ఇదంతా డిస్టర్బెన్స్ అయ్యింది. ఇది మొత్తం కూడా క్లీన్ చేసి ఇంకా మొత్తం సర్దేసరికి ఒక గంట పట్టిందనమాట. ఎందుకంటే ఇంకా పిండి చిందిపోయింది ఒకటి, ఇంకా గిన్నెలంతా మార్చి వాటిలోకంతా వేసి, ఇంకా నైట్ వేరే నేను ఏ పని కూడా చేయలేదండి. అంటే గిన్నెలు తోమడం కానీ ఇవన్నీ కూడా చేయలేదు. జస్ట్ స్టవ్ మాత్రం కడిగి పెట్టేసి పడుకునేసాను. ఇంకా గిన్నెలు కడిగేంత ఓపిక లేదనమాట. ఒక్కొక్క రోజు ఏంటంటే అంత సహకరించదనమాట బాడీ. అట్లనే నాకు కూడా ఇంకా డైలీ కూడా నైట్ తిన్న వెంటనే కడిగి పెట్టేస్తాను. ఒక్కొక్క రోజు మాత్రం ఇంకా పాలమారి పడుకునేస్తూ ఉంటాను. అట్లనే ఇంకా రాత్రి కూడా పడుకున్నా. ఇంకా అంటే ఒక నాలుగైదు ఉన్నాయి అంతేలేండి, మరీ ఎక్కువ గిన్నెలేం లేవు. ఇంకా పిండంతా మార్చి వేరే వాటిలోకి వేసేసి ఇంకా స్టవ్ కొంచెం తుడిచేసి ఇంకా గిన్నెలు అవి కడుగుతూ ఉన్నా. ఇంకా పిండి బకెట్స్ నైట్ తిన్నవి ఇవన్నీ కూడాను. సో ప్రతిరోజు ఏంటంటే నైట్ తిన్న వెంటనే క్లీన్ చేసేసుకున్నామంటే బెటర్ అండి. మార్నింగ్ లేచేసరికి చిరాకు లేకుండా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఇట్లా నైట్ అన్నీ అట్లనే పెట్టేసి పడుకుంటామో పొద్దున్న లేచేసరికి ఇట్లా మనకు అనుకోనివన్నీ కొన్ని జరుగుతూ ఉంటాయి కదా, ఈ పిండి పొంగిపోవడం ఏదో ఒకటి అట్లా అవుతూ ఉంటాయి. ఇంకా ఇది ఫుల్ డిస్టర్బెన్స్ అయిపోతామన్నమాట.
సో బయటంతా నీట్గా కల్లాపు చల్లి ముగ్గేసి ప్రశాంతంగా ఉంది అనుకునే టైంలోనే ఇంకా కిచెన్లో ఇవన్నీ చూసేసరికి చిరాకు వచ్చింది నాకైతే. ఇంకా ఆ కోపాన్ని కూడా నేను ఎవరి మీద చూపించలేను అనమాట. సైలెంట్గా నా పని నేను చేసుకుంటూ ఉన్నా. నాకేంటంటే ఎక్కువ పని ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు కానీ బీభత్సమైన కోపం వచ్చేస్తూ ఉంటుంది. పిల్లలు కానీ ఆయన కానీ దొరికిపోతారనమాట ఒక్కొక్కసారి ఆ కోపానికి. కానీ ఇంక ఇట్లా ఏదైనా జరిగిందంటే సైలెంట్గా ఉండిపోతారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ. ఇంకా మా అమ్మ ఇంకా అయిపోతుంది మా అమ్మ దగ్గర మా పని అని చెప్పి అట్లా సైలెంట్గా ఉండిపోతారు. సో పెద్దమ్మ అయితే నిద్ర లేచి వచ్చింది. ఇంకా లేచి తలకి ఆయిల్ అవి పెట్టేసుకొని ఇక్కడ నాకు హెల్ప్ చేస్తానని చెప్పేసి వచ్చింది. కొంచెం పని అనేది ఎక్కువ పడింది కదా ఈరోజు, ఎక్స్ట్రాగా ఒక half an hour one hour time waste అయింది కాబట్టి క్లీనింగ్ పనుల్లో. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా పిండి అయితే పెట్టేసి ఇడ్లీకి పెట్టేసి చట్నీ చేసేద్దామని చెప్పేసి ఇంకా పిండి అయితే కలుపుతూ ఉన్నా ఇక్కడ. సో ఇడ్లీ కోసం అయితే అటుపక్క వేడి నీళ్ళు పెట్టేశాను అనమాట. ఇంకా చట్నీకి అయితే మా అమ్మాయి నేను వేయిస్తానులేమని చెప్పేసి చేస్తూ ఉంది. రీసెంట్ టైమ్స్లో నాకు వంట పనుల్లో బాగా హెల్ప్ చేస్తుందండి మా అమ్మాయి అయితే. ఈ స్కూల్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇన్ని ఇయర్స్ కంటే కూడా ఈ ఇయర్లో నాకు మా అమ్మాయి బాగా హెల్ప్ చేసేది పక్కన పెడితే మెయిన్గా పనులన్నీ నేర్చుకోవడం బాగా అనిపించింది. ఎందుకంటే ఆడపిల్లలన్న తర్వాత ఎంత చదివినా ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పనులు అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఇంటి పనులు కానీ వంట పనులు కానీ అవి మన ఆడవాళ్ళకి ఎంత ఉద్యోగం చేసి వచ్చినా ఆ పనులు మాత్రం తప్పవు కదా. అట్లీస్ట్ మగవాళ్ళకైనా ఒక పనే ఉంటుంది, జాబ్ చేసేసి వచ్చి రెస్ట్ తీసుకుంటారు. బట్ మనకు అలా కాదు, మనము జాబు చేయాలి అండ్ ఇంట్లో వంట చేయాలి, ఇంటి పనులు చేయాలి. మీరేమంటారో మీ అభిప్రాయం కామెంట్స్ షేర్ చేయండి. నాకైతే అదే అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు మా వారితో కూడా అదే అంటూ ఉంటాను, నాకు ఏదైనా పనుల్లో హెల్ప్ చేస్తూ ఉండు, నీకంటే బయట ఆఫీస్ పని ఒకటే ఉంటుంది, నాకు అట్లా కాదు కదా, నేను వీడియోస్ చేసుకోవాలి, ఎడిటింగ్స్ చేసుకోవాలి, షూటింగ్ చేసుకోవాలి వీడియోస్, ఇంకా మధ్యలో ఇంకా ఇలాంటి వంట పనులు, టిఫిన్ పనులు, ఇంకా పిల్లల్ని రెడీ చేయడం, ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫుల్ పని ఉంటుంది అనమాట నాకు మార్నింగ్ టైంలో. సో అట్లా చిరాకు పడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. కానీ తప్పు చెప్పకూడదండి, ఆయన అయితే నిజంగానే హెల్ప్ చేస్తారు నాకు. అంటే గిన్నెలు కడిగివ్వడము, తర్వాత ఇంట్లో చెత్తలు ఊడ్చివ్వడము, ఇంకా పూజ గదులు క్లీన్ చేసుకొని పూజ చేయడం, ఇలాంటి పనులన్నీ కూడా నాకు మంచిగా హెల్ప్ చేసిస్తారు. కాకపోతే నేను ఎప్పుడు వీడియోస్లో చూపించను, ఎందుకంటే ఆయన ఒక ఆఫీసర్ కాబట్టి. సో అలాంటివన్నీ చూపిస్తే కొంచెం బాగుండదు కదా అని చెప్పేసి చూపించను. బట్ అఫ్కోర్స్ ఆఫీసర్లు అయినా పిల్లలకి హెల్ప్ చేసే వాళ్ళు చేస్తారులేండి చాలా వరకు. బట్ మనమంటే వీడియోస్ అవి పెడతాం కాబట్టి తెలుస్తుంది, బట్ వాళ్ళు అవేమి చేయరు కాబట్టి తెలియదు. కానీ ఇట్లా భార్యలకి భర్తలు హెల్ప్ చేస్తూ ఉంటే మాత్రం ఇంట్లో గొడవలు లేకుండా హ్యాపీగా సాగిపోతూ ఉంటాయి అన్నీ కూడా. మెయిన్ టాస్క్ అనేది లేడీస్కి కిచెన్లోనే ఉంటుంది. సో ఆ పనులు చేసేటప్పుడు కొంచెం కోపం అవి వస్తాయన్నమాట. సో అట్లా మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్లు, ఇంకా మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నరు, ఇంకా మధ్యలో ఇంట్లో పని, బట్టలు ఉతికే పని. నాకేంటంటే కొంచెం ఎక్స్ట్రా పనులు అనమాట. మనకి ఇంతకుముందు ఉన్న హౌసెస్లో అయితే చిన్న ప్లేస్ ఉండేదన్నమాట, జస్ట్ ఇంటి ముందు అది కూడా టైల్స్ వేసేసి ఉంటారు, దానిపైన ఒక కర్ర తీసుకొని తుడిచేసామా ముగ్గు వేయాలనిపిస్తే అంటే కనిపిస్తుందంటే ముగ్గు వేస్తాం, లేదంటే లేదు, అట్లుండే వాళ్ళం. బట్ ఈ హౌస్ దగ్గరే కదా మనకి ఇంత బయట అలికే పనులు ఇవన్నీ కూడా. సో ఒక్కొక్కసారి కొంచెం యాస్ట్గానే ఉంటుందన్నమాట నాకు. అలాంటప్పుడు చిరాకు పడుతూ ఉంటాను. నేను బయట అలికేసి వచ్చే లోపల మీరు ఇంట్లో ఇంకేదన్నా పని చేయొచ్చు కదా, చెత్తలు ఉడ్చొచ్చు కదా, లేకపోతే గిన్నెలు తోమొచ్చు కదా అని అట్లా అరుస్తూ ఉంటాను. బట్ ఒక్కొక్క రోజు టైం ఉంటే చేస్తారు, ఒక్కొక్క రోజు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అంటే ఉండిపోతారు. కానీ మనం మాత్రం ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఉండిపోలేం కదండి. ఇంకా మాకంటారా అసలు ఇంకా హోటల్ ఫుడ్డే తినకూడదని ఇంట్లో కండిషన్ అనమాట, హెల్త్లు పాడైపోతున్నాయని చెప్పేసి. ఇంకా మోస్ట్లీ బయట ఫుడ్ అయితే ఏం తీసుకోము, ఎప్పుడైనా బయట వెళ్ళాలనిపిస్తే వెళ్ళి తినేసి వస్తాం ఒకరోజు, అది కూడా మంత్లో ఒక రోజు రెండు రోజులు. లేదు అనుకుంటే సాంబార్ లేదన్నా ఇంకా హెల్త్ బాగాలేదు ఇబ్బందిగా ఉందనిపిస్తే సాంబార్లు తెచ్చుకుంటాం. కానీ మిగతా అన్నీ కూడా స్టాప్ చేసేసాము రీసెంట్ టైమ్స్లో. అందుకే కొంచెం హెల్త్లు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి కాబట్టి అన్నీ కంట్రోల్ చేసుకుంటున్నాం అనమాట. ఇంటి ఫుడ్కి అలవాటు అయిపోతుంది.
మామూలు.
మామూలుగానే మేము ఇంటి ఫుడ్డే తింటాంలేండి, మేము బయట ఫుడ్ అంత ఎక్కువగా ప్రిపేర్ చెయ్యం. కానీ ఎప్పుడైనా సమయం అనిపిస్తే మాత్రం ఇంకా తెచ్చుకోవాల్సిన పని పడుతుంది అనమాట, కర్రీస్ కానీ సాంబార్లు కానీ అలాంటివి. ఇంకా చట్నీ కూడా రెడీ చేసేసానండి. చట్నీ అంతా మిక్సీకి వేసేసి తిరగబాత్ వేసి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ ఉడుకుతూ ఉంది, ఒక ట్రిప్ అయితే దించుతూ ఉన్నాను. అండ్ రెండు ట్రిప్పులు పెట్టుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. అందులో కూడా ఒక ప్లేట్ అయితే మిగిలిపోతుంది అనమాట మా నలుగురికి. కాకపోతే ఇంకా చిన్నమ్మాయి ఏంటంటే డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది కదా, తనైతే ఇంకా మధ్యాహ్నం క్యారీకి మళ్ళీ ఇంకా ఎందుకులేమో నేను ఇడ్లీనే తీసుకెళ్తానని చెప్పేసి తనైతే ఇంకా క్యారీకి కూడా ఇడ్లీనే కావాలనింది కాబట్టి ఇంకా టూ ట్రిప్స్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా తినడానికి మేము, అలాగే ఇంకా పాప క్యారీకి సరిపోతుందన్నమాట. సో లెవెన్కి అంతా లంచ్ అండి వాళ్ళకి డ్యాన్స్ క్లాస్లో. లెవెన్కి అంతా తినేసారంటే ప్రాక్టీసెస్ అవి ఉంటాయన్నమాట. సో అవన్నీ చేసుకోవడానికి టైం అడ్జస్ట్ అవ్వదని చెప్పి లెవెన్ లెవెన్ థర్టీకి అంతా కూడా లంచ్ అనేది చేసేస్తారు. అండ్ మార్నింగ్ ఇంట్లో తినేసి వెళ్ళిపోతారు. ఒక్కొక్క రోజు ఒకవేళ ఇబ్బంది అనిపించిందంటే అక్కడే మాస్టర్ వాళ్ళు అయితే తెచ్చి పెడతారనమాట, మనం డబ్బులు ఇచ్చేసామంటే. సో అట్లయితే ఇంకా మా అమ్మాయి ఇడ్లీ అయితే క్యారీకి వేసేసుకునింది. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ తినేసారు. నేను కొంచెం వీడియో తీసుకుందామని వెళ్ళానమాట. డైలీ కూడా ఈ హాలిడేస్లో అయితే చిన్నమ్మాయి మాకు అందుబాటులో లేదనమాట, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేది. పెద్దమ్మాయి మాత్రం ఉండేది కాబట్టి ఇంకా అన్ని పనులు కొంచెం నేర్చుకునింది, వంట పనులు, ఇంటి పనులు. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలు తినేసి ఇంకా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళింది, చిన్నమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. అంటే ఇది స్కూల్ స్టార్ట్ అవ్వకముందు వీడియో అండి. సో ఈరోజు అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో అందుకే మీకు క్లారిటీగా చెప్తున్నా. ఇంక ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం వచ్చేసరికి కాకరకాయ కర్రీ అయితే చేయమని చెప్పారు మా వారు. కాకరకాయలు కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. సో చేదు లేకుండా చేయమంటారు మా పిల్లలు, ఎందుకంటే చేదు ఉంటే అస్సలు తినరు. అందుకని చెప్పేసి చేదు లేకుండా చేయడానికైతే ఇంక ఇక్కడ ఏం చేశానంటే కాకరకాయలు అయితే ఫస్ట్ కట్ చేసేసుకొని అందులో ఉన్న గింజలన్నీ కూడా తీసేసి వీటిని అయితే కొంచెం ఉప్పు వేసేసి బాగా ఊరబెట్టేసాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. దాని తర్వాత బాగా పిండేసుకొని వాటినైతే కడిగేసి ఒకసారి వీటిని ఈ విధంగా కొంచెం అంత ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల పాటు వాటిని బాగా వేయించుకునేసామంటే ఒక నైంటీ పర్సెంట్ అందులో ఉన్న చేదంతా కూడా వెళ్ళిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను చూపించిన విధంగా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నువ్వులు అలాగే జీలకర్ర ఈ రెండు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. వాటిని అయితే ఇంక ఇక్కడ మిక్సీ పట్టుకుంటూ ఉన్నా. సో మామూలుగా మేము పల్లీల పొడి కూడా వేస్తాము, అది కాకుండా నువ్వులు జీలకర్ర వేసి అయితే ట్రై చేయండి. లైట్గా ఒక నాలుగైదు మెంతులు కూడా యాడ్ చేసుకోండి. సో దాని తర్వాత అయితే ఇంక మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేసుకుని అందులోకి అయితే తిరగబాతకి వేసే ఆవాలు, పచ్చిశనగపప్పు ఇలాంటివన్నీ యాడ్ చేసేసుకొని పోపు దినుసులు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నది కరివేపాకు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని అవి బాగా మగ్గేదాకా అయితే కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. అండ్ ఏ కర్రీ చేసినా కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా టొమాటోలు అన్నీ కూడా బాగా మగ్గేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. అండ్ సగం వరకు ఫ్రై చేసేటప్పుడు ఇవి బాగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇంకా వీటిని మనము కర్రీలో ఎక్కువసేపు ఏమి ఉడికించుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇంకైతే అవి కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత కారం కూడా వేసేసుకొని తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా వీటితో పాటు ఇంక మనం మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వుల పొడి అయితే అది కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ మిక్స్ చేసుకొని మనకి ఎంత నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే యాడ్ చేసేసుకోవడమే. ఒకవేళ మీరు గ్రేవీ టైప్లో కావాలంటే కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతుంది, లేదు కొంచెం పులుసులాగా కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోవడమే. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ చింతపులుపు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఈ కాకరకాయలో చేదు తగ్గాలంటే చింతపులుపు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఆల్మోస్ట్ చేదు అనేది మనం అవి ఫ్రై చేసుకొని దానికి ముందు ప్రాసెస్ చూపించాను కదా, అప్పటికే సగం చచ్చిపోతుంది చేదు అనేది. సో దాని తర్వాత ఇంక ఇక్కడ పులుపు అనేది కొంచెం యాడ్ చేసేసుకొని ఇంకా నీళ్ళు కొంచెం వేసేసుకున్నామంటే కరెక్ట్గా ఒక పది నిమిషాలు అట్లా కుక్ చేసుకున్నామంటే ఉడికిపోతుంది. సో ఆ లోపల అయితే ఇంకా నేను ఇది ఉడికేంత వరకు ఏం చేయాలని చెప్పేసి ఇంకా ఆయన అయితే పొద్దున మార్కెట్ నుంచి కొత్తిమీర అయితే తీసుకొని వచ్చారు, పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడాను. సో ఎక్కువ అంటే పెద్ద కట్ట తీసుకొచ్చేసారనమాట. థర్టీ రూపీస్ ఉంటుంది నాకు తెలిసి ఇది. ఇప్పుడు కొంచెం ఒక్కొక్కసారి రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు మనకి అంతగా దొరకదు. నాటి కొత్తిమీర నేను యూస్ చేస్తాను అనమాట, నాకు అదే నచ్చుతుంది. మామూలు కొత్తిమీర స్మెల్ ఉండదు ఏముండదు కాబట్టి ఇదైతే మనకి కమ్మని స్మెల్ అంటే గుమ్మని వస్తూ ఉంటుంది. సో బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే థర్టీ రూపీస్ ఏమో ఇచ్చి ఒక పెద్ద కట్ట తెచ్చారు. దీన్ని అట్లనే పెట్టేసామనుకోండి కుళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఆ కూర ఉడికే లోపల ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటూ ఉంటా. వంట ఒకటే కాకుండా వంట చేసుకునేటప్పుడు చాలా పనులు అయితే చేసుకుంటానండి. అందుకే నాకు తొందరగా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో అట్లా ఈ కొత్తిమీర అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మొత్తం ఇట్లా కట్ చేసుకొని లేతగా ఉన్నంత వరకు తుంచేసుకొని ఒక పెద్ద కవర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. మళ్ళీ కావాలన్నప్పుడు తీసి కడుక్కొని అప్పటికప్పుడు దాన్ని యూజ్ చేసుకుంటాను అనమాట. ఇంకా కొత్తిమీర అంతా కూడా ఒలిచి కవర్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేశాను. కరివేపాకు కూడా అంతే, కవర్లో వేసి పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు పచ్చగా ఉంటుంది, లేకపోతే తొందరగా వాడిపోతుంది అనమాట.
సో అట్లయితే ఇంకా అన్నీ ఒలిచి అక్కడ పెట్టేసి ఇంకా దాని తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. చూసారు కదా, కాకరకాయ అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే కొంచెం ఆయిల్ అనేది ఈ మధ్య ఎక్కువ వాడేస్తూ ఉన్నానులేండి. కొంచెం ఆయిల్ అట్లా పడిపోతుంది అనమాట ప్యాకెట్లోనే యూజ్ చేస్తూ ఉండడం వల్ల. బట్ మీరైతే మీకు ఎంత కావాలో అంత ఆయిల్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ అయిపోయిందిలేండి ఈరోజు, నేనే చెప్పేస్తున్నా మీరు చెప్పేదానికంటే ముందు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ అస్సలు కాకరకాయ చేదే లేదండి, మీరు నమ్మరు, అంత బాగా కుదిరింది. ఈలాగా ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, మీరే నాకు కామెంట్స్లో షేర్ చేస్తారు ఖచ్చితంగా. చేదే లేదక్క చాలా బాగుందని చెప్తారనమాట. ప్రాసెస్ అంత కరెక్ట్గా చూపించానో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి అయితే చూసి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత రైస్ పెట్టాను, ఇంకా పెరుగు తిరగబోద్దామని చెప్పేసి, పెరుగు కోసం అని చెప్పేసి ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తిరగబాత వేద్దామని వేస్తూ ఉన్నానండి. నిజంగా నా టైం బాగుందని స్టార్టింగ్లో చెప్పాను కదా నేను, ఇదే అనమాట. కుక్కర్ ఇంకా కాసేపు అయింటే ఇంకా నా మొహం పైన వచ్చి పడేది, అంత భయం వేసేసింది అనమాట. కుక్కర్ పేలిపోయిందనమాట. అంటే మూత ఊడిపోయి వచ్చేసింది. నేను అక్కడ దాన్ని మూత అట్లా వేసి పెట్టాను భయానికి. మొత్తం కూడా రైస్ అంతా చిందిపోయింది, వాటర్ అంతా స్టవ్ అంతా పొంగిపోయి పడిపోయింది. ఇంకా మూత కూడా వచ్చేసింది అనమాట బయటకి. కానీ నా టైం నిజంగానే ఆ రోజు నిద్రలేసిన టైం ఎంతో బాగుంది. ఆ శివుడే నన్ను కాపాడాడు అనిపిస్తుందండి. అసలు ఇంకా అది వచ్చిన దీనికి మాత్రము మొహం పైన పడుంటే మాత్రం నా మొహం పనికి రాకుండా అయిపోయేది, అంత భయం వేసేసింది నాకు. సో మళ్ళీ తీసేసి ఆ మూత తీసేసి నార్మల్గా వాటర్ పోసేసి మళ్ళీ నార్మల్గా కుక్ చేసేసుకున్నాను అనమాట అన్నం అయితే. చాలా భయం అనిపించింది. ఈ కుక్కర్లు కూడా చాలా డేంజర్ అండి, బా భయం వేస్తుంది నాకైతే. ఇంకా మార్నింగ్ అంతా ఒకసారి క్లీన్ చేశానా, ఇంకా మళ్ళీ ఇంకా వంట చేసేసరికి అది వేరే కుక్కర్ వేరే ఓపెన్ అయిపోయిందా, ఇంకా మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అదైతే అస్సలు వీడియో తీయలేదులేండి, నాకు అంత ఓపిక కూడా లేకుండా పోయింది. ఇంకా వంట అంతా అయిన తర్వాత మొత్తం ఒకసారిగా గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అంతా కడిగేసి ఇంకా చేసినవన్నీ కూడా వేరే వాటిలోకి తీసి అక్కడ పెట్టేసి, ఇంకా చూసారు కదా ఎన్ని గిన్నెలు అయితే కడిగాను, స్టవ్ ఇంకా షింకు అన్నీ కూడా నీట్గా పెట్టేశాను. సో పని అయితే ఫుల్ పని అయిందనమాట ఈరోజు నాకైతే ఇవన్నీ. ఇంకా ఏమేమి చేశానని చెప్పేసి ఒకసారి చూపిద్దామనేసి ఇంక ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో అన్నీ కూడా సపరేట్ చేసి గిన్నెలోకి వేసి పెట్టేసి మొత్తం కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ అయితే ఆ కుక్కర్లోనే ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే వేసేసి వంచేసాను ఎసురంతా. ఇంక ఇక్కడైతే ఇడ్లీలు ఉన్నాయి మార్నింగ్ చేసినవి. ఇంకా కాకరకాయ అనమాట. నిజంగా కాకరకాయ అయితే మహా అద్భుతం అండి. అసలు బెల్లం కానీ ఏమీ యూజ్ చేయలేదు, అంత బాగుంది టేస్ట్. అండ్ అయితే చేదే లేదనమాట, మనం కాకరకాయ తిన్నట్టే లేదు. ఇంక ఇక్కడైతే మజ్జిగ పులుసు అనమాట, అంటే మనం తిరగబాత వేసి చేస్తాం కదా అది. ఇంకా నైట్ మిగిలిన రైస్ కొంచెం ఉంది. సో ఇవి. ఇంకా పెద్దమ్మాయి బాంధవ్య కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసింది. నేను స్టవ్ క్లీన్ చేసేటప్పటికే వచ్చేసిందిలేండి. ట్వెల్వ్ థర్టీ వరకే స్కూల్ అయితే. మళ్ళీ అంటే ఒక వన్ వీక్ పాటు అట్లే ఉంటుంది, మళ్ళీ నార్మల్ ఇంకా ఫుల్ డే ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో అందరికీ హాఫ్ డే స్కూల్సే ఉంటాయి కదా, సిలబస్ కూడా ఏం జరగదు. సో అట్లా హాఫ్ డే వరకు వెళ్ళేసి వచ్చింది. ఇంకా రాగానే తినేసింది అనమాట, లంచ్ అయితే తినేసి ఇక్కడ సైలెంట్గా ఇక్కడ రూమ్లో ఉన్నిందనమాట, బెడ్రూమ్లో. నేనేమో ఇంకా గందరగోళం అయింది కదా కిచెన్ అంతా, వాటిని క్లీన్ చేసుకుంటూ బిజీగా ఉండిపోయాను. సరే ఏదో శబ్దం వస్తుంది, సైలెంట్గా ఉంది, గాజుల సౌండ్ వస్తుంది ఏంట్రా అబ్బా అని చెప్పేసి బెడ్రూమ్లోకి వచ్చానండి. వచ్చేసరికి చూసారా ఏం చేస్తుందో, అన్నీ కూడా తీసేసింది. జ్యువెలరీ బాక్సులు అన్నీ సర్ది పెట్టేసింది. బ్యాంగిల్స్ అన్నీ కూడా వేస్ట్ అంటే ఓట్ అయిపోయినవి, తర్వాత వేస్టేజ్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేసి సెట్లు సెట్లుగా అయితే సర్ది పెడుతుంది అనమాట. థ్రెడ్ బ్యాంగిల్స్ సపరేట్గా, గోట్లు సపరేట్గా, గాజులు సపరేట్గా అట్లా. సో చూసారా, ఇలాంటి పనులు అయితే మా అమ్మాయి బాగా చేస్తుందిలేండి. నచ్చితే లైక్ చేయండి.